నమస్తే friends, welcome back to Blossom channel. గోగర్భం డ్యామ్ అండి. ఈ గోగర్భం డ్యామ్ అనేది తిరుమల నివాసితులకు నీటి సరఫరా చేసే జలాశయం. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ జలాశయం దేశంలో అత్యంత పుణ్యక్షేత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైయున్న తిరుమలలోని కొండ పైభాగాన ఉంది. పాప వినాశం వద్ద ఉందండి ఇది. ఈ జలాశయం పచ్చని పర్వతాల మధ్య ఉంది. ఈ ప్రదేశానికి చేరుకునే యాత్రికులు ఇక్కడ సౌందర్యానికి ముగ్ధులవుతుంటారు. ఇక్కడ స్వామివారి పాదాలు. సేవకులంతా ఇక్కడికి వచ్చారు. నామము, శంకు, చక్రము ఇక్కడ ఉన్నాయి. అందమైన చెట్లు, కొండలు చూసి ఇక్కడ ముగ్ధులవుతారండి అందరూ. ఫోటోగ్రఫీలకి మంచి కనువిందు చేస్తుంది ఇక్కడ. ఉదయం, సాయంత్రం ఇక్కడ అందాన్ని చూడడానికి మంచి సమయం. తిరుమలకి సేవ చేయడానికి వచ్చిన సేవకులు అందరూ ఇక్కడికి వచ్చారు. వాటర్ చూడండి ఇలా వస్తూ ఉంది. శ్రీవారి ఆలయ ప్రదేశానికి ఎక్కువ దూరంలో ఉన్నందున ఇది ఇక్కడికి నడవడం చాలా కష్టం. మరి ఇవాళ వర్షం పడుతుంది కాబట్టి ఎక్కడ చూసినా తడి. ఎలా ఉందో చూడండి. నడవడం కష్టం కాబట్టి అందుబాటులో ఉన్న బస్సులను, ట్యాక్సీలను మనము ఉపయోగించుకోవచ్చు. డ్యామ్ దగ్గర ఈ చిన్న టెంపుల్. పాప వినాశం దగ్గర ఉంది ఇది. ఏడుకొండలవాడ వెంకటేశ్వర గోవింద గోవింద.